గత 2 రోజుల క్రితం నూతనంగా ఎన్నుకోబడిన రాష్ట్ర State Welfare Corporation Chairman VS Mukhtar గారికి సన్మానం చేయడానికి అంజుమన్ కమిటీకి సంబంధించిన వ్యక్తులు, అలాగే మరికొందరు ముక్త్యార్ గారికి సన్మానం చేయడం జరిగింది నజ్దుల్లా షా మసీదులో. ఆయనకు పదవి రావడం మంచిదే, అలాగే సన్మానం చేయడం కూడా మంచిదే. కానీ వాళ్ళు ఎంచుకున్న ప్లేస్ కరెక్ట్ కాదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మసీదులో ప్రతి ఒక్కరు సమానం. అది ఎంత అపర కుబేరుడైనా, ఒక చిన్న కూలి పని చేసే వాళ్ళైనా ప్రతి ఒక్కరూ సమానమే. మసీదులో ఒకరికొకరు పక్కన నిలబడి నమాజ్ చేసుకుంటారు. అలాంటి మసీదులో ముసల్లి నమాజ్ చదివించే ఆయన పేష్మాం అక్కడ ఒక స్టేజ్ లాంటిది ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ బయాన్ చేస్తారు, బయాన్ చెప్తారు అల్లా గురించి, ప్రవక్త గురించి, మన జీవనశైలి మనం ఎలా ఉండాలనేది ఇక్కడ చెప్తారు. ఇలాంటి ప్లేస్లో ఒక స్టేజీ కట్టుకొని ఇక్కడ అందరూ వీళ్ళు కూర్చొని దీనికి సంబంధించి ఈ కార్యక్రమం చేయడం ఎంత మటుకు సబబో సమాధానం ఇవ్వాలి. అలాగే ఈ ఫోటో కూడా చూసుకున్నట్లయితే సన్మానం ఇది ఎంతవరకు కరెక్టో మీరే సమాధానం చెప్పాలి. ఇది దేని ప్రకారంగా వాళ్ళు ఫాలో అయినారో అది కూడా సమాధానం చెప్పాలి. ఎందుకంటే రాజ్యాంగంలో స్పష్టంగా చెప్పడం జరిగింది, సెక్యులరిజం అంటే లౌకికవాదం. సెక్యులరిజంలో ప్రభుత్వానికి కానీ, న్యాయ వ్యవస్థకు కానీ, ప్రధానమంత్రికి కానీ, ముఖ్యమంత్రికి కానీ, ఎటువంటి కమిటీలకైనా సరే ఎటువంటి జోక్యం చేసుకోరాదు మత సంస్థల్లో అని చెప్పి స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అది కేవలం మసీదే కాదు, దేవాలయాలైనా, గుళ్ళైనా, చర్చిలైనా, ఏవైనా సరే మతానికి సంబంధించిన సంస్థల్లో ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఎవరు జోక్యం చేసుకోకూడదు. నేను దానికి సంబంధించే చెప్తాను. ఆర్టికల్స్ మనం ఇక్కడ చేసుకునేటట్లయితే the Government of India, state governments కానీ, లెజిస్లేచర్స్ కానీ, ఎగ్జిక్యూటివ్ బాడీస్ కానీ, జ్యుడిషియరీ కానీ, ఏ అథారిటీ అయినా సరే దీంట్లో జోక్యం చేసుకోరాదు రాజ్యాంగ ప్రకారంగా సెక్యులరిజం గురించి. అలాగే ఖురాన్ ప్రకారంగా మాట్లాడితే ఖురాన్ సూరా జిన్, సూరా జిన్ అంటారు. అది 29వ పారాలో ఉంటుంది. ఇది 18వ వాక్యంలో నేను చదివి వినిపిస్తా, ఎందుకంటే ప్రజలకు తెలియాల ఇక్కడ ఏం జరుగుతుందనేది ప్రజలకు తెలియజేయాల. అరబిక్లోనే చదువుతున్నాను. వఅన్నల్ మసాజిద లిల్లాహి ఫలా తదుఊ మఅల్లాహి అహదా వఅన్నహు లమ్మ ఖామ అబ్దుల్లాహి యద్ఊహు కాదు యకూన అలైహి లిబాదా. అంటే మసీదులో కేవలం అల్లానే ఆరాధించాలి, ఎవరిని ఆరాధించకూడదు అల్లాని తప్పనిచ్చి. అలాగే ఇక్కడ కేవలం మసీదులో ప్రార్థనలు, అలాగే ప్రవక్త గురించి చెప్పుకోవడానికే ఈ ప్లేస్ కానీ ఇది అల్లా ఇల్లు అంటారు. అలాంటి ప్లేస్లో ఒక సామాన్య వ్యక్తులకు ఇలాంటి వారి గురించి గొప్పలు కానీ పొగడ్తలు కానీ ఇలా సత్కారాలు ఇవన్నీ ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇది నన్ను చాలా కలిసివేసింది. ఎందుకంటే ఎటు వెళ్తున్నాం మనం? అంతగా ఆయనకు చేసుకోవాలనుకుంటే పక్కనే నజరుల్లా షా మసీద్ సంబంధించిన ఫంక్షన్ హాల్ ఉంది, అక్కడైనా చేసుకోవచ్చు ఆయన చేసుకోవాలనుకుంటే. ఇంకా కాదు, ఇంకా విశాలంగా ఉండాలి, ఇంకా చాలామంది జనాలు ఉన్నారంటే పక్కనే మా చాంద్ హాల్ ఉంది. ఆయనకు అంతగా కావాలంటే ఒక పూట సినిమా ఆపేసి నేను ఆయన ప్రోగ్రాం కండక్ట్ చేసేవాడిని, ఏం తప్పేముంది అందులో? కానీ ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే ఇలా చేయడం కరెక్ట్ కాదు. అక్కడ ఉన్న మసీదుల్లో మౌల్వీలు ఉన్నారు, ఇమాములు ఉన్నారు, వాళ్ళు కూడా ఇది షరియత్ ప్రకారంగా ఇది చెయ్యొచ్చా చెయ్యకూడదా అనేది కూడా ప్రొద్దుటూరు ప్రజలకు కూడా వీళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నేనేదైనా తప్పుగా మాట్లాడితే, ఎందుకంటే ఇలాంటి విషయాలు చాలా సున్నితంగా ఉంటాయి, నేను ఏదైనా తప్పు మాట్లాడితే మసీదుల్లో ఉన్న ముఫ్తీలు కానీ ఆలీములు కానీ దీని మీద సమాధానం ఇవ్వాలని చెప్పి, దీని మీద వివరణ ఇవ్వాలని చెప్పి, ప్రొద్దుటూరు ముస్లిం ప్రజలకు మీరు వివరణ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చిన వాళ్ళు చూసుకుంటే దాదాపుగా ఈయన మనుషులే. ముక్తారన్న ఎవరి మీద తల మీద టోపీ పెడితే అతను పెద్ద మనిషి అయిపోతాడు. ప్రతి వార్డులో ఆ ఏరియాలకు సంబంధించి టోపీలు పెడతారు, వాళ్ళు పెద్ద మనుషులు అయిపోతారు ఊరికి. ఇదే పెద్ద మనుషులు మళ్ళీ ఆయన్ను ప్రెసిడెంట్గా, అంజుమన్ ప్రెసిడెంట్గా ఎంచుకుంటారు. ఇది ఎంతవరకు అసలు కరెక్టో వారే సమాధానం చెప్పాలా. ఆయన్ను వీళ్ళు ఎంచుకుంటారు, వీళ్ళని ఆయన ఎంచుకుంటారు. గతంలో ఎట్లున్నది, 5 పూట్ల నమాజ్ చేసే వాళ్ళకు, సేవా కార్యక్రమాలు చేసే వాళ్ళకు, ఎల్లవేళలా భక్తిలో ఉండడానికి ఉన్న వాళ్లకు ఇలాంటి ప్రెసిడెంట్ పదవులు కానీ మసీదు కమిటీలకు సంబంధించిన వాళ్ళు కూడా ఇస్తారు. కానీ ఇప్పుడు ఆ ట్రెండ్ మారింది. ఒక రింగులా తయారయ్యి ఆ రింగులో ఒక 50 మంది ఉంటారు. ఆ ఏరియాలకు సంబంధించి అక్కడ టోపీలు పెట్టేసి వీళ్ళు పెద్ద మనుషులు, ఆ పెద్ద మనుషులు వీళ్ళని ఎంచుకుంటారు. ఇది ఎంతవరకు కరెక్టో వాళ్ళే సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏమన్నా మాట్లాడితే వీళ్ళంతా అంజుమన్ వ్యతిరేకులు, అందుకనే వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారని చెప్పి చెప్తారు. అన్న, ఇక్కడ వ్యతిరేకులు ఎవరు లేరు. గతంలో చూసుకున్నట్లయితే ముక్తార్ గారి పదవి వచ్చినప్పుడు నేను బహిరంగంగా ఫేస్బుక్ ద్వారా ఆయనకు శుభాకాంక్షలు కూడా తెలియజేశాను. మీరు చూసుకోండి, ఇందులో బహిరంగంగా నేను ఆయనకు శుభాకాంక్షలు కూడా తెలియజేశాను. మీరు సేవలు అందించాలా, ఇంకా మీరు ఎదగాల పార్టీలో అని చెప్పి. ఇక్కడ వ్యక్తిగత విమర్శలు ఏం లేవు, కానీ ఆయన అలా సృష్టిస్తాడు. ఆయన చేసిన పనులు కరెక్ట్ అంటాడు. ఎవరన్నా ఏదన్నా దానికి ఏదన్నా ఆపోజిట్ మాట్లాడితే, ప్రశ్నిస్తే వీళ్ళందరూ విరోధకులు, వీళ్ళు అడ్డుపడతా ఉన్నారని చెప్పి ఈ కథనాలు పుట్టిస్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను ఈ సందర్భంగా వాళ్ళకు సమాధానం ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇప్పటికైనా సరే ఇలాంటి కార్యక్రమాలు ప్రొద్దుటూరులో జరగకుండా కులాలకు మతాలకు అతీతంగా ఈ ప్రార్థన మందిరాలు ఉండాలి, అంతే తప్పనించి అది మసీదులు కానీ చర్చిలు కానీ గుళ్ళు కానీ ఏవైనా సరే రాజకీయాలు అతీతంగా ఉండాలి. ఇక్కడ ఇటువంటి జోక్యాలు చేసుకొని ఇలాంటి రాజకీయ వాతావరణం సృష్టిస్తే ఈరోజు ఒక పార్టీ అధికారంలో ఉంటుంది, ఈయన 100 మందితో చేస్తాడు, రేపు ఇంకో పార్టీ అధికారంలోకి వస్తుంది, ఆయన ఓ 200 మందితో చేయాలనుకుంటే ఇది ఎంతవరకు సమంజసమో మీరే తెలియజేయాలా. ప్రొద్దుటూరు ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. అన్ని రాజకీయ పార్టీ ప్రజలు కూడా ఈ ఘటనపై విస్తుపోతూ ఉన్నారు. ఏంది అసలు ఏం జరుగుతుంది మసీదుల్లో, ఏంటి ఇవన్నీ?
మసీదులో అల్లాను ఆరాధించే ప్లేస్ అది. ఇలాగా రాజకీయ కార్యక్రమాలు చేస్తూ, ఇలా శాల్వాలు కప్పుకుంటూ, దండలు వేయించుకుంటూ ఎటు వెళ్తున్నామని చెప్పి ప్రజలు కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు, చెప్పుకోలేకున్నారు ప్రజలు. ప్రొద్దుటూరు అంజుమన్ కమిటీ వారికి కూడా తెలియజేస్తూ ఉన్నాను, మీ బైలాలు చూసుకున్నా కూడా మొట్టమొదటి అది స్టార్టింగ్ అవ్వడమే రాజకీయాలకు అతీతంగా అనేది ఉంటుంది. బైలాల్లోనే చదవండి, మీరు చదివినారో లేదో. అంజుమన్ కమిటీ వారికి నేను తెలియజేస్తా ఉన్నాను, మీరు నిష్పక్షపాతంగా రాజకీయాలకు అతీతంగా మీరు సేవా కార్యక్రమాలు చేయండి. అంతేగాని పరిస్థితి ఎలా ఉందంటే కూటమి ప్రభుత్వంలో కలిసిపోయినట్టుంది అంజుమన్. అంజుమన్ కమిటీ కూటమి ప్రభుత్వంలో కలిసిపోయినట్టుంది, చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతూ ఉన్నారు. ఈ సందర్భంగా ప్రొద్దుటూరు ప్రజలకు కానీ ప్రొద్దుటూరు ముస్లిం ప్రజలకు కానీ తెలియజేసేది ఏంటంటే, అంజుమన్ కమిటీకి కానీ అలాగే సామాన్య ముస్లిం ప్రజలకు కానీ పెద్దగా సంబంధాలు లేవు. అంటే అంజుమన్ కమిటీ అంటే వీళ్ళకు దశా దిశానిర్దేశం చేసే కమిటీ కాదు. ప్రొద్దుటూరులో ఉండబడిన కొంత ఆస్తులకు వాళ్ళు ఒక కమిటీగా ఏర్పడి దాన్ని బాగోగులు చూస్తున్నారు తప్పనిచ్చి ఏదో ఒక లీడర్ దగ్గర అంజుమన్ ఉన్నట్టు, అంజుమన్ ఉంటే ప్రొద్దుటూరు ప్రజలంతా ఉన్నట్టు ఇది చాలా అవాస్తవము. ప్రజలందరూ గమనించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.
మీ వివాహాది శుభకార్యములకు, పుట్టినరోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet AC function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet AC function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా సెల్ నంబర్ 9100600238, 7799000211.